దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం పదిహేడు అధ్యాయము ఇరవై నాలుగు వచనములో, యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయవాడుననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు వికసించినట్లు చేయవాడుననియు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఇదే సాదృశ్యం. పచ్చని చెట్టు ఇది ఎలా ఉందో చూడండి, ఎండిన తర్వాత ఎలా ఉందో చూడండి ఇక్కడ. మరి ఇదిగో ఈ పచ్చని చెట్టు ఒకసారి చూద్దాం. ఎండిన తర్వాత ఉండే చెట్టు చూడండి ఎలా ఉంటుంది. అంటే దేవుడు పచ్చని చెట్టు ఎండిపోయేటట్టు చేస్తాడు, ఎండిన చెట్టు ఇలా పచ్చగా చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ జీవితాల్లో కూడా అభివృద్ధి చేయగలడు, నిన్ను ఉన్నతమైన స్థితి నిలబెట్టగలడు. దేవుని మాట వినకపోతే క్రిందకి పడవేయగలడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని నమ్మండి, దేవుని మిమ్మల్ని దీవించును గాక. God bless you. Please do subscribe.